సిటిజన్స్ మేము ఎలా హెల్ప్ చేయగలుగుతాం వీళ్ళని?
చూడమ్మా, రైతు అనేది చాలా కాంప్లెక్స్ సిచ్యువేషన్. దానికి ఒక్క బ్లాక్ అండ్ వైట్ సొల్యూషన్ ఉందని నేను అన్ను. కానీ రైతాంగం అన్నదాత అని మనం బిరుదిచ్చి వాళ్ళని పేరు పెట్టినప్పుడు రాష్ట్రపతి కాడ్నుంచి రోడ్డు పక్కన ఉండేవాడికి అన్నం పెట్టేది వీళ్ళే.
అవును.
రైతు చేరి చెయ్యి ఎప్పుడు ఇలా ఇచ్చిందే కానీ ఇలా చాపలేదు. అటువంటి రైతుకి తన సొంత కంచంలో భోజనం పెట్టుకునే శక్తి లేని పరిస్థితి. I'm sorry, I get upset. వాళ్ళ నిస్సహాయత కాదు, ప్రజాస్వామ్యంలో ఒక ప్రజాప్రతినిధిగా ముందుండి నా నిస్సహాయత పైన నాకు కోపం వస్తుంది. వడగళ్ళు పడ్డాయి మొన్న ఖమ్మం జిల్లాలో, నిలవ పంట కండ్లు ముందు పడుకుండిపోయింది.
అవును అవును.
ఏం చేస్తాడా రైతు? మళ్ళీ బ్యాంకుకి వెళ్ళి అప్పు అడిగితే బ్యాంక్ మాకివ్వదు. మర్సిడీస్ బెంజ్కున్న జిఎస్టి ఎంత శాతం, మేము కొనుక్కుండే ట్రాక్టర్కి మాకు జిఎస్టి ఎంత శాతం, మాకు ఇచ్చే సరుకు ఎంత చీప్ క్వాలిటీ, దానికి తగిన రేటు చూస్తే మూడు రేట్లు. దీనికంటే బయట వెళ్ళి బజార్లో కొనుక్కోవటం మాకు మంచిది. ఆ విత్తనం వేస్తే అసలు పత్తి పంట ఎప్పుడైనా యాప చెట్టులాగా మీరు చూసారా? పదిహేను అడుగులు ఇరవై అడుగులు సరా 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 పెరిగిపోయింది. ఖాతా లేదు, పోతా లేదు, కల్తీ సీడ్. మిర్చి సీడ్ మేము వేసుకుంటే అప్పు తీసుకొచ్చి భార్యలు మంగళసూత్రాలు పక్క ఊర్లో తాకట్టు పెట్టి పరువు పోకూడదని తాకట్టు పెట్టిన రైతుకి విత్తనం వేస్తే మొలవకపోతే ఏం చేయాలి? What do you do? ఎవరి దగ్గరికి వెళ్ళి తలుపు తట్టితే ఎవరు తీసి ఎవరు ఉద్ధరిస్తున్నారు? పైగా ఇది కాకపోతే బ్యాంకులు వచ్చి ఇంటికాడికి వచ్చి ఏం లేకపోతే తలుపు చౌకట్లు తీసుకెళ్లిపోతారు ఆ బ్యాంకులు. భార్య గ్రూపుల్లో పని పని చేసుకొని రూపాయి రూపాయి కట్టుకొని భర్త ఎన్పిఏ అయిపోయాడని చెప్పి భార్య గ్రూపు నుంచి నువ్వు డబ్బులు వసూళ్లు చేసుకునే బ్యాంకులు కూడా ఉన్నాయా? సొంత వాడే శత్రువు అయ్యి ఇవాళ రైతులు చనిపోతూ ఉంటే ఎవడూ స్పందించక, గత సంవత్సరం ఖమ్మం జిల్లాలో నకిలీ విత్తనాలు ఇచ్చారని చెప్పి మేమందరం గొంతులు చించుకొని నేను గొడవలు చేశాను. పెద్ద బహిరంగ సభలు పెట్టి ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చాం, ఉత్తరాలు రాసాం, కంప్లైంట్లు ఇచ్చాం. మళ్ళీ ఏమైంది? వాళ్లకే మళ్ళీ లైసెన్సులు ఇచ్చారు. వాళ్లే మళ్ళీ మా జిల్లాకు వచ్చి మా పేదరికాన్ని మా నిస్సహాయతని ఎక్కిరిచ్చే విధానంగా విత్తనం కొనక ముందు భూమి దున్నే కాడ నుంచి మార్కెట్కి రైతు వెళ్లే వరకు ప్రతి అడుగులో రైతును ఎలా దోసుకుందాం, ఎలా మోసం చేద్దాం, వీళ్ళని ఎలా కించపరుస్తాం, వీళ్ళ దగ్గర నుంచి ఎంత సంపాదించుకుందాం, వీళ్ళని ఎట్లా పీల్చుకు తిందామని విధానం తప్పితే నిజంగానే రైతు అన్నదాత అనేది ఎలక్షన్ టైంలోనే గుర్తొస్తుంది.
అప్పుడు ప్రతి నాయకుడు వెళ్ళి మా ఊర్లల్లోకి తిరిగి వీళ్ళంతా అన్నదాతలు, మీకు ఇది ఇస్తాము అది ఇస్తాము అని ఏమీ ఇవ్వరు.
అండ్
మూడు శాతం, పదకొండు శాతం, ఇరవై రెండు శాతం ఇంట్రెస్ట్లు కట్టుకొని పీల్చుకు తినేస్తారు.
ఇంట్రెస్ట్ అదే.
అప్పుడు రైతు ఏం చేస్తాడమ్మా? సైనికుడు ఏ విధంగా ఈ దేశాన్ని కాపాడుకోవాలని చెప్పి నిస్వార్థ సేవగా వాడు ప్రాణాలు త్యాగం చేసి వాళ్ళు ముందుకెళ్తారో, ఒక రైతు కుటుంబాన్ని కాపాడుకోవాలని చెప్పి ఆత్మహత్య చేసుకుంటాడు. రైతు పైన ఉండే భారం భార్యకి పిల్ల పిల్లలకి తగలకూడదని కనీసం అలా వాళ్ళు మిగిలిపోతారని ఆత్మహత్య చేసుకుంటాడు. తను పిలిస్తే పలికేవాడు ఎవడు లేడని అన్నదాత అని పిలిచిన వాడు తలుపులు మూసేసి ఉన్నది కాస్త కూడా తీసుకెళ్లిపోతాడని అది మిగిలి పెట్టుకోవాలని ఆత్మహత్యలు చేసుకుంటారు. వాళ్ళకు ఉన్న పరిస్థితులు. I'm sorry I'm sorry.